క్షమాభావము లేని ప్రార్థనలు నిష్ఫలమైన అర్పణ. ప్రియమైన సహోదర సహోదరీలారా, మనము ప్రతి దినము ప్రతి సందర్భములో దేవుని సన్నిధికి చేరుతుంటాము. మన హృదయాలలో ఉన్న కోరికలు, భారాలు, కృతజ్ఞతలు మైనస్ అన్నీ ప్రార్థన రూపంలో ఆ పరమతండ్రికి విన్నవిస్తుంటాము. అయితే మన ప్రార్థనలను దేవుడు ఆలకించడానికి, వాటిని అంగీకరించడానికి ఒక ప్రాథమికమైన, అత్యంత ముఖ్యమైన షరతు ఉంది. అదే క్షమాపణ స్వభావం. మన ప్రార్థన జీవితంలో క్షమాపణ లేకపోతే మన ప్రార్థనలు కేవలం జీవములేని చలనచిత్రమాల వంటివిగా మిగిలిపోతాయి. అవి ఎంత అలంకారంగా ఉన్నా, ఎంత పెద్ద శబ్దంతో చేసినా వాటిలో ఆత్మాశక్తి ఉండవు. ఒకటి. క్షమాపణ మైనస్ దైవ సన్నిధికి తొలిమెట్టు. పవిత్ర గ్రంథం చాలా స్పష్టంగా చెబుతున్న మాట ఏమిటంటే, జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీయొద్ద క్షమాపణ కలదు. కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయము నాలుగవ వచనము. దేవుని భయం మనలో కలగడానికి, ఆయనను ఆరాధించడానికి మూలం ఆయనకున్న క్షమించే స్వభావమే. మనం దేవుని దగ్గర్నుండి క్షమాపణ పొందాలంటే మన హృదయం పవిత్రంగా ఉండాలి. క్షమాభావము లేని యెడల మన హృదయము పవిత్రముగా నుండనేరదు. కనుకనే క్రీస్తు ప్రభువు మనకొక కఠినమైన హెచ్చరిక చేశారు. మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లవాని క్షమించుడి, మీకు ఒకనిమీద విరోధమేమైనను కలిగియున్న పక్షమందు. మార్కుసువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నేటి మన పరిస్థితి, మనం ప్రార్థనకు కూర్చునే ముందు ఆ రోజు మనల్ని బాధపెట్టిన వ్యక్తిని, మనపై అపనింద వేసిన వారిని, మన హక్కులను కాలరాసిన వారిని మనసులో ఉంచుకుని నేను వీళ్లను క్షమించను అనుకుంటే మన ప్రార్థన గోడకు కొట్టిన బంతిలా వెనక్కి వస్తుంది. మన హృదయం ఇతరుల తప్పులు పట్టుకొన ప్రయత్నించినంత కాలము అది దేవునికి దూరమై చెడిపోవుచున్నదని గ్రహించాలి. రెండు. క్షమించడం మైనస్ దైవలక్షణం. క్షమ స్వభావము కేవలం ఒక మంచి అలవాటు కాదు, అది దైవలక్షణము. మన ప్రభువైన యేసుక్రీస్తు శిలువపై తనను చంపుతున్న వారిని చూసి, తండ్రీ, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని ప్రార్థించాడు. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. తొలి అపోస్తలులలో ఒకడైన స్టెఫను రాళ్లతో కొట్టబడి చనిపోతున్న సమయంలో కూడా, ప్రభువా, వారిమీద ఈ పాపమును మోపకుము అని తన విరోధుల కొరకు ప్రార్థించాడు. అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది అరవై వచనములు. యోసేపు తనను బానిసగా అమ్మిన సహోదరులను క్షమించి, ప్రేమించి వారికి ఉన్నతమైన స్థానాన్నిచ్చాడు. మనకు క్రీస్తు బోధ. దేవుడు మనల్ని క్రీస్తునందు ఎలాగైతే క్షమించాడో మనం కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఒకరిపై ద్వేషం పెట్టుకుని నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం అబద్ధం. ఎందుకంటే తాను చూచిన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై వచనము. మూడు. సమాధానమే ప్రథమం మైనస్ ప్రార్థన తరువాతే. మన ప్రార్థనలు దేవునికి అంగీకారం కావాలంటే ముందుగా మనము మన సహోదరునితో సమాధానపడాలి. క్రీస్తు ప్రభువు దీనిని గూర్చి చాలా శక్తివంతంగా చెప్పారు. నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీమీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల బలిపీఠము ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. అటుతరువాత వచ్చి నీ అర్పణలు అర్పించుము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. దీని అర్థమేమిటంటే మన ప్రార్థనలు అర్పణల కంటే మన హృదయమునందు సమాధానము ఉండవలెను. దేవుడు సమాధానకర్త కనుక మనము సమాధానమును వెదకి వెంటాడాలి. అబ్రహాం లింకన్ అన్నట్లుగా ఎవ్వరి పట్ల ద్వేషము లేకుండా అందరి ఎడల ఔదార్యముతో మనం పూనుకున్న పనిని ముగించడానికి పాటుపడదాం. ముగింపు. ప్రియమైన వార్లారా, దేవుడు మన అపరాధములను క్షమించాలని మనం కోరుకుంటే మనం కూడా మనుష్యుల అపరాధములను క్షమించాలి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మన ప్రభువు మన విస్తారమైన పాపములను క్షమించియుండగా మన సహోదరుని కొద్ది తప్పిదములను మనం క్షమించలేమా? మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు చూడండి. క్షమాపణలేని ప్రార్థనలు పాపయుక్తమైనవి. అవి సువాసనలేని సుగంధము వంటివి. మనం కీడువలన జయింపబడక మేలుచేత కీడును జయించాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. కాబట్టి మన ప్రార్థనలు సఫలమవ్వాలంటే, వాటికి జీవముండాలంటే ఒకటి, క్షమించండి, ఇతరులను క్షమించండి. రెండు, సమాధానపడండి, విరోధమున్న వారితో మొదట సమాధానపడండి. మూడు, పశ్చాత్తాపపడండి, మీ పాపములను ప్రభువు యొద్ద ఒప్పుకోండి. వ్యక్తిగత దోషాలను వ్యక్తుల యొద్ద కూడా ఒప్పుకుని క్షమాపణ పొందండి. ఈ విధంగా న్యాయముగా నడుచుకొనుటయు, కనికరము చూపగోరుటయు, దీనమనస్సు గలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము ద్వారానే మన హృదయం మనకు దోషారోపణ చేయదు. అప్పుడే మనం దేవుని ఎదుట ధైర్యముగల వారమై సంతుష్టికరమైన శాంతి, సమ్మతిగల మనస్సు కలిగి పరిశుద్ధాలంకారములతో ప్రభువును సేవిస్తాము. అట్టి ధన్యకరమైన జీవితాన్ని మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.